మీరు గమ్యాన్ని చేరడానికి కొంతమంది సహాయకులను దేవుడు పంపించబోతూ ఉన్నాడు. కొన్ని కొత్త పరిచయాలు మీకు ఏర్పాటు అవుతూ ఉన్నాయి. డెస్టినీ హెల్పర్స్ మీ యొద్దకు రాబోతూ ఉన్నారు. రాంగ్ రిలేషన్షిప్స్ బ్రేక్ అవుతున్నాయి. కొంతమంది వ్యక్తులు మీకు దూరం అవుతున్నారు. కొంతమంది వ్యక్తుల పరిచయాల వల్ల మీరెంతో నష్టపోయారు. మీ జీవితం నాశనమైంది. మీ జీవితం బాగుపడాలంటే ఆ రాంగ్ రిలేషన్షిప్స్ని దేవుడు బ్రేక్ చేస్తూ ఉన్నాడు. పౌలుకు పరిచర్యలో ఎంతో ఉపయోగపడిన బర్నబాను దేవుడు పంపించినట్లు, రూతు తన జీవితంలో ఉన్నత స్థితికి ఎదుగునట్లుగా నయోమి పంపించినట్లు, డెస్టినీ హెల్పర్స్ని కొంతమందిని దేవుడు పంపించబోతూ ఉన్నాడు. దేవుడు యేసు ప్రభు మీ జీవితంలో చేసిన వాగ్దానం నెరవేర్పును మీరు చూడబోతూ ఉన్నారు. దేవుని వాగ్దానం యొక్క నెరవేర్పును మీరు పొందుకొనబోవుచూ ఉన్నారు. మీరు మీకు ముందుగా ఉన్న యోర్దానును దాటబోవుచూ ఉన్నారు. మీరు ఎదగకుండా అడ్డుగా ఉన్న యెరికో గోడను మీరు కూల్చబోతూ ఉన్నారు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆయన యేసు ప్రభువు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, మీరు చేసే ప్రతి ప్రయాణం, మీరు చేసే ప్రతి ప్రయత్నం 100కు 100% దేవుని చిత్తములో ఉండాలి. గెత్సెమనే అనుభవాన్ని మీరు దాటబోతూ ఉన్నారు. గొల్గతా కొండ అనుభవాన్ని దాటబోతూ ఉన్నారు. 3 రోజులు యేసు ప్రభు సమాధిలో ఉంచబడి పునరుత్థానుడై సజీవుడై తిరిగి లేచినట్లుగా మీ ఎటువంటి పరిస్థితి అయినా, అది మరణమైన, రోగమైన, వ్యాధి అయినా, నష్టమైన, సాతానైనా, ఏదైనా దానన్నిటినీ దేవుని యేసు నామంలో దేవుని శక్తితో మీరు బయటికి రాబోతూ ఉన్నారు. జయించి బయటికి రాబోతూ ఉన్నారు. మీరు ఎదుర్కొంటున్న పరిస్థితుల కంటే మీరు చాలా గొప్పవారు. యేసు నామమును పలకడం ద్వారా, బిగ్గరగా యేసు అని పలకడం ద్వారా, ఆరాధించడం ద్వారా దేవుని అభిషేకం విడుదలై సాతాను కాలిపోతూ ఉన్నాడు. చీకటి కాలిపోతూ ఉంది. రోగాలు కాలిపోతూ ఉన్నాయి. మంత్రాలు కాలిపోతూ ఉన్నాయి. విడుదల పరిచర్య అనేది మీలో దేవుడు చేయాలనుకుంటున్నాడు. విడుదల మీకు జరుగుతున్నది, ఈరోజే జరుగుతున్నది.